ఒక ఆయన తెల్లగా ఉన్నాడండి. ఆయన ఏ గుణంతో ఉన్నాడు అని మాట్లాడదామండి. సత్వగుణంతో ఉన్నాడు. ఒక ఆయన శ్రేష్టమైన నలుపు, ఆయన ఏ గుణంతో ఉన్నాడు? తమో గుణము అని చెప్పవచ్చు. అయితే చామనఛాయ వర్ణంలో ఉన్నవారు ఈ మూడు గుణాలు లేనివారు అని చెప్పారండి. ఏ మూడు గుణాలు లేనివారు? సత్వగుణం, రజోగుణం, తమో గుణం. ఈ గుణం అనేది ప్రత్యేకంగా కనపడకుండా అన్నీ కలిసిపోయి, ఎందుకంటే చామనఛాయ వర్ణం ఆ సాజు రంగు అని చెప్పారే, ఆ రంగు దేని వల్ల ఏర్పడుతుంది అంటే తెలుపు, నలుపు, ఎరుపు, ఈ మూడు కలిపితే ఆ వర్ణం వస్తుందండి. తెలిసిందండి? ఏం కలిపితే వస్తుంది? ఈ మూడు రంగులు కలిపితే వచ్చే వర్ణం అది. ఈ మూడు కలిసిపోయినాయి అంటే దేనికి విడిగా లేదు కనుక ఈ కపిల కపిల వర్ణము కలిగినటువంటి వారు గుణాతీతమైన వారు అని చెప్పారండి. గుణములకు అతీతమైన వారు. గుణాలకు అతీతమైన వారు అంటే భగవంతుడు తప్ప ఇంకెవ్వరు లేరు. అందువల్ల భగవంతుడు ఏ వర్ణంలో ఉన్నాడు? కపిల వర్ణంలో ఉన్నాడు. అందుకనే ఇక్కడ ఏమని పేరు పెట్టారు ఆయనకి అంటే, మనలో చామనఛాయ వర్ణంతో ఉన్న వాళ్ళందరూ కపిలులు కాదండి. ఆ మీ యొక్క భావన నాకు అర్థమయ్యింది. చెప్పాను కదా, ముఖం చూస్తే విషయం ఏమిటో ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. మా గురుదేవుల యొక్క దివ్యానుగ్రహం అంతే. కనుక దివ్యాత్మస్వరూపం మనం చామనఛాయగా ఉంటే అని కాదు, కనీసం ఆ విషయం ఇప్పుడు తెలిసింది కనుక గుణాతీతమైన స్థితిని మనం పొందాలి అనుకుంటే నేను అదృష్టవంతుణ్ణి. ఎందుకంటే చెప్పింది విన్నారుగా, ఆచరించారు. గుణాతీతమైన స్థితి పొందాలి అంటే కోరికలు లేకుండా ఉండాలి, ఆగ్రహం లేకుండా ఉండాలి, చేతకానితనము లేకుండా ఉండాలి. తెలిసిందా అండి? సత్వగుణం నేనేం మాట్లాడను, ఇట్లాగే ఉంటాను, నీ ఇష్టం, కొడితే కొట్టు, తిడితే తిట్టు అంటే అది సత్వగుణం కాదు. వాడు ఒకటి కొడితే మనం రెండు కొట్టేట్టు ఉండాలి. తెలిసిందా అండి? మంచిని మంచితోనే, దేన్ని దేనితో తీయాలి? కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడండి? తప్పు చేశాడా చంపేయరా అని చెప్పాడు భగవద్గీతలో. గీత చెప్పిన మాటేనండి. తప్పు చేసిన వాడిని క్షమించమని చెప్పరా భగవంతుడు, సంహరించరా అన్నాడు. ఇంకొకడెవడు తప్పు చేయకుండా ఉంటాడు కదండి. దొంగతనం చేసిన వాడికి ఏ చేత్తో తీశాడో ఆ చేయి తీసేసామనుకోండి, మిగతా వాళ్ళందరూ భయపడతారా భయపడరా? కనుక శిక్ష ఎప్పుడు ఎట్లా ఉండాలి? వాడిని జైల్లో పెట్టి చక్కగా పూట పూట వాడికి అన్నం పెడుతూ, వారానికి ఒకసారి వాడికి మాంసం పెడుతూ, ఏమండి నెలకోసారి సినిమాలు టీవీ ముందు కూర్చోబెట్టి సినిమాలు చూపిస్తూ, ఇవన్నీ చేస్తుంటే ఇంటికన్నా ఇదే బాగుంది, సంపాదించక్కర్లేదు వాడే పెడతాడు కానీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దొంగతనం చేసి లోపలికి పెడతాడు. కానీ వాళ్ళు పరివర్తన కలుగుతుందా? మారుతాడా? మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఇప్పుడు? ఈ పురాణానికి మీ ఊరు ఎమ్మెల్యేని కూడా పిలవండి, అర్థమైందా? ఆయన పిలిస్తే ఏం చెబుతున్నామో అర్థం అవుతుంది. నాకేం భయం లేదు, ఆయన కొడతాడనో చంపుతాడనో. కనుక దివ్యాత్మ స్వరూపుల ధర్మం అండి, ఏది ధర్మం ఏది అధర్మం. కనుక ఈ అశ్వశిరుడు అక్కడ యాగం చేసిన తర్వాత అనేక మందికి దాన ధర్మాలు చేశారు. ఇద్దరు మునీశ్వరులు వచ్చారండి. ఆ ఇద్దరు మునీశ్వరులు కూడా ఎవరయ్యా అంటే ఒకరు కపిలుడు, రెండు జైగీషవ్యుడు. కపిలుడు అంటే చెప్పాం కదా, జైగీషవ్యుడు అంటే ఏమిటో తెలుసునా? జిగీష కలిగిన వాడు. ఏం కలిగిన వాడండి? జిగీష. రెండు ఉన్నాయండి లోకంలో. సంస్కృత భాషలో ఈ రెండు పదాలు గొప్పవి, జిజ్ఞాస, జిగీష. జిజ్ఞాస అంటే ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం అనే ఆలోచనతో ప్రశ్న వేయడం. అయ్యా గురువుగారు ఇదిగో ఇట్లా చెప్పారు కదా, ఇది ఏమై ఉంటుంది అని ప్రశ్న వేస్తారు. ఎట్లా వేస్తున్నారంటే జిజ్ఞాసతో వేస్తున్నాడు. జిజ్ఞాస అంటే ఆ విషయాన్ని తెలుసుకుందాము అని, ఇది జిజ్ఞాస. రెండోది జిగీష. జిగీష అంటే ఏమిటో తెలుసునా అండి? వీడి ఇందాక నుంచి మొరుగుతున్నాడు ఇంత నోరు పెట్టుకుని, వీడికి ఎంతవరకు తెలుసో మనం తెలుసుకుందాం అని వీడిని పరీక్ష చేద్దాము అని అడిగేటువంటి విధానము జిగీష. తెలుసుకుందాము అని అడగటం జిజ్ఞాస. వీడెంతవరకు చెబుతాడో చూద్దాం అని పరీక్ష చేయడం జిగీష. ఇతడు జిగీషవ్యుడు, అందరినీ పరీక్ష చేస్తూ ఉంటాడు. ఎవరిని పరీక్ష చేస్తూ ఉంటాడు? అందరినీ పరీక్ష చేస్తూ ఉంటాడు. వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని. ఆ పరీక్ష అసలు ఆ జిగీషవ్యుడు వచ్చాడంటే చాలు ఏం పరీక్ష చేస్తాడో అని భయపడి అక్కడి నుంచి తప్పుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ గొప్ప తపస్యాలి ఆయన. తపస్యాలి కనుకనే ధైర్యంతో పరీక్ష చేస్తున్నాడు. ఎవరు ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది, అవునా కాదా అండి? ఎవరికి వారే ఆలోచించుకోవాలి ఆ విషయం. ఒకడికి బాగా బెల్లం తినే అలవాటు ఉందట. ఏం తినే అలవాటు ఉందండి? బెల్లం.
రోజుకు కిలోలు కిలోలు తింటున్నాడు. ఆ తల్లి చెప్పినా వింటల్లా, తండ్రి చెప్పినా వింటల్లా, మీ పోటీ బంధువులు చెప్పినా వింటల్లా, ఎవరు చెప్పినా వింటలేదండి. కిలోలు కిలోలు అయిపోతున్నాయి. పాపం తండ్రి కొనలేక ప్రాణాలు పోతున్నాయి. ఆ పిల్లవాడికి రామకృష్ణ పరమహంస అంటే చాలా ఇష్టం అట. అందుకోసమని పిల్లవాడిని ఆయన దగ్గరికి తీసుకెళ్ళి, అయ్యా మీరు చెప్పండి పరిస్థితి ఇది అని ఆ పిల్లవాడిని గురించి తండ్రి రామకృష్ణ పరమహంసతో చెప్పాడు. అవునా, బెల్లం తింటున్నారా? ఒక వారం రోజులు సమయం ఇవ్వండి, అప్పుడు రమ్మనండి, నేను చెబుతానన్నాడు ఆయన. ఎవరు అన్నది? రామకృష్ణ పరమహంస. సరే, తీసుకెళ్ళిపోయాడు ఇంటికి. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏం చేశాడు? వారం రోజులు వారం రోజుల తర్వాత రమ్మన్నాడు కదా. ఈ వారం రోజుల్లో రోజుకి ఇంతకు ముందు రెండు కిలోలు తినేవాడు ఇప్పుడు ఐదు కిలోలు తింటున్నాడు వాడు. బాగా పెరిగిపోయింది. ఈ వారం రోజులు అమ్మయ్య అయిపోయింది అని ఆయన దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నాన్న నువ్వు ఇంకెప్పుడు బెల్లం తినమాకు, జబ్బు చేస్తుంది, వద్దు అని చెప్పాడు. మూడే మాటలు, ఇంకెప్పుడు బెల్లం తినవద్దు, జబ్బు చేస్తుంది, వద్దు అన్నాడు. అంతే, నేను మానేస్తాను అన్నాడు వాడు. ఒళ్ళు మండిపోయింది తండ్రికి. ఈ చెప్పే మూడు మాటలేదో నేను వచ్చినప్పుడే చెప్పొచ్చు కదా, వారం రోజులు ఎందుకు? ఈ లోపల వాడు రోజుకు ఐదు కిలోలు తిన్నాడే, ఏడు ఐదులు ముప్పై ఐదు కిలోలు సామాన్యమా? కిలో ఎంత ఉన్నది బెల్లం? ఏమండి, ఆ పరిస్థితుల్లో ఎందుకు ఇట్లా చేసినట్టు ఆయన అడిగేశాడు. అయ్యా మీరు వారం రోజులు సమయం ఎందుకు తీసుకున్నారు? అప్పుడు ఆయన చెప్పాడు, ఏం లేదయ్యా, నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉన్నది. రామకృష్ణ పరమహంస ఏం చెప్పాడండి? నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉన్నది, నేను తింటూ వాడికి తినద్దని చెప్పవచ్చునా? చెప్పరాదు, ఆ అర్హత నాకు లేదు. నువ్వు చెప్పమని అడిగావు కదా, వాడికి నేనంటే ఇష్టం, నేను చెబితే వింటాడు, కానీ నాకు చెప్పే హక్కు లేదు, అర్హత లేదు. ఎందుకంటే నేను కూడా తింటున్నాను కనుక. వారం రోజులు ఎందుకు అడిగాను అంటే, ఈ వారం రోజుల్లో నేను మానేశా, తింట మానేశా. ఇప్పుడు నేను మానేశాను గనక వాడికి చెప్పే హక్కు నాకు ఉన్నది, అందువల్ల చెప్పా. కనుక ఇప్పుడు మనకేమర్థమైందండి, మనము ఆచరించకుండా ఎదుటి వాణ్ణి ఆచరించమని చెప్పరాదు. ముందు నువ్వు చెయ్యి, తరువాత ఎదుటి వాడికి చెప్పు. నేను చెయ్యను, మీరందరూ మాత్రం చెయ్యండి అంటే ఎంతవరకు ధర్మం? ఇక్కడ ఏ ఏ ధర్మాలు చెప్పబడినాయో ఆయా ధర్మములు ముందు నేను ఆచరించాలి. మీరు ఆచరించండి తల్లులారా తండ్రులారా అని అర్థించండి, శాసించకూడదు. అందువల్ల చికీష వేరు, జిజ్ఞాస వేరు. జిజ్ఞాస తెలుసుకోవాలి అని అడగటం, జిగీష వాడెంత వరకు ఉన్నాడో తెలుసుకోవాలి. తెలిసిందండి? అది కూడా తప్పేమీ కాదు. ఒకవేళ ఎదుటివాడిని మనం ప్రశ్న వేశామండి, వాడు ఎంత గొప్పవాడో తెలుసుకుందామని, వాడికి తెలియదు, తెలియలేదు ఆ ప్రశ్నకు సమాధానం. ఇప్పుడు ఏం చేస్తాడు వాడు? తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడా లేదా? తనకు తెలియదు కనుక వాడు అడిగాడే, నేను చెప్పలేకపోయాను కదా అనేటువంటి బాధతో వాడు ఏం చేస్తాడు? తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక వాడు పరీక్ష చేయడం కోసమే అడిగినా వీడికి విద్యాభ్యాసం అవుతుందా అవట్లేదా, జ్ఞానం కలుగుతుందా కలగటం లేదా? కనుక జిజ్ఞాస జిగీష ఈ రెండు గొప్పవే.